ఏంటి కావ్య పొద్దున్నే బ్రహ్మానందంలో పరిగెత్తేస్తుంది, బుడ్డోడికి షూ వేసి ఏదేదో తిప్పలు పడిపోతుంది ఏంటా అని చూస్తున్నారా? ఏం లేదండి, మూడు సంవత్సరాలుగా ఇద్దరం కలిపి పెంచిన కొవ్వుని కరిగిద్దామని చెప్పి వాకింగ్, రన్నింగ్ ఇలాంటివి చేద్దామని చెప్పి మా ఇంటి పక్కనే పార్క్ ఉంటే వెళ్ళాము. కావ్య అయితే ఒక రౌండ్ వేద్దామని వెళ్ళిపోయింది. నేను మా బుడ్డోడిని జారుడు బల్ల ఆడిపిస్తూ first time వాడు జారుడు బల్ల ఎక్కాడు, ఆడుకుంటున్నాడు, బాగా ఎంజాయ్ చేశాడు మా వాడైతే. కావ్య ఒక రౌండ్ కంప్లీట్ చేసి వచ్చిందో లేదో ఏదో పెద్ద పది కిలోమీటర్లు పరిగెత్తి వచ్చిన దానిలాగా అలసిపోయి పీటీ ఉషలాగా ఎంత బిల్డప్ ఇస్తుందో చూడండి. మనం ఒక రౌండ్ వేసి వచ్చిన తర్వాత వెంటనే రెస్ట్ తీసేసుకోవాలి కదండి. నేనైతే నా కొడుకుతో పాటు అక్కడ కూర్చున్నాను. మా బొడ్డోడు ఎవడో సైకిల్ తొక్కుతా ఉంటే చాలా ఎక్సైటింగ్గా ఇంట్రెస్టింగ్గా చూసేస్తున్నాడు దాన్ని అయితే. ఇంటికి వచ్చేసామండి. రెండు రౌండ్లు చెరో రౌండ్ వేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఫుడ్ అయితే తినేయాలి కదా. పరిగెత్తిన దానికి తినేదానికి ఏమాత్రం బ్యాలెన్స్ లేకుండా ఇద్దరం అలాగైతే చూసాము. చూసారా, మా బొడ్డోడు కూడా తినేశాడు. ఈ వీడియోకి నచ్చినట్టయితే.